హాయ్ అండి, welcome back to Aishu vlogs. Friends అందరూ కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియో వచ్చేసి కొంచెం షార్ట్ వీడియోనే ఉంటుంది. ఇది వచ్చేసి ఈవినింగ్ టైం షూట్ చేశాను అనమాట. అంటే ఫైవ్ ఆ టైంలో షూట్ చేస్తానండి. మార్నింగ్ నుంచి షూట్ చేయడానికి కాలేదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల. సో ఇవి వచ్చేసి ఇంతకుముందు వీడియోలో చూపించాను కదండి, బట్టలన్నీ కూడా వాష్ చేసేసి తీసేసాం నేను మా బాబు అనేసి అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా వన్ డేలో ఇంకా నెక్స్ట్ రోజు అయితే ఇంకా మడత పెట్టేసాను అనమాట. ఈరోజు ఈసారి తొందరగానే మడత పెట్టానులేండి. సో ఇంకా ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టేసుకొని ఇంకా సర్దేసుకుంటున్నాను అనమాట. సో ఎన్నిసార్లు సర్దినా ఎంత మంచిగా పెట్టుకున్నా ఇంకా నెక్స్ట్ డేనే ఇంకా అన్నీ కూడా చిందరవందర పడేస్తామన్నమాట. బట్ ఏం చేస్తామండి, సో ఇంకా అలానే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా బట్టలన్నీ కూడా మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. మడత పెట్టేసుకొని ఇంక బాబు వచ్చారు. బాబుకి ఇంకా కొంచెం హోంవర్క్ ఉంది పెండింగ్, హోంవర్క్ చేయించాలి. అండ్ ఇంకా తనకి ఎగ్జామ్స్ ఉన్నాయండి, ఎగ్జామ్స్ కోసం ఇంకా ప్రిపేర్ చేయించాలన్నమాట. ఇంకా ఇంకా ఇవన్నీ కూడా మడత పెట్టేసి ఇంకా క్లీన్ చేసేసుకొని మంచం పైన నెక్స్ట్ వచ్చేసి ఇంకా కసు నూకేసి ఇంకా తర్వాత కసు అంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా పాలు కాబెట్టేసి ఇంకా మేము ఇంకా వర్క్ అంటే బాబు వర్క్ చూసుకోవాలన్నమాట. సో ఇంక ఇక్కడైతే ఇంకా కొన్ని కొన్ని ఇంకా మడత పెట్టేసిన తర్వాత కొన్ని అన్నీ కూడా మిక్స్ మిక్స్ అయిపోయినాయండి. అసలు ఇంకా ఏవి వాష్ చేసానా ఏవి వాష్ చేయలేదా ఏంటి అనేది కూడా అసలు కన్ఫ్యూజ్ అయిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే నేను ఒక సైడ్ పెట్టాను అనుకోండి, ఇంకా మా బాబు అయితే ఇంకో సైడ్ అన్నీ కూడా మిక్స్ చేసేస్తుంటాను అనమాట. సో అందుకోసం అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా అన్నీ కూడా సర్దేసి ఇంకా కబోర్డ్స్ అయితే ఇంకా క్లోజ్ చేసేస్తాను అనమాట. అవి ఎనీ టైం ఓపెన్నే ఉంటాయండి, ఇంకా ఏం చేద్దాము. ఇంకా ఇప్పుడైతే ఇంకా క్లోజ్ చేసేసాను అనమాట. ఇంకా మంచం పైన అంతా కూడా ఇంకా క్లీన్ చేసేసానండి. సో చూస్తారు కదా, ఇంకా ఇది వచ్చేసి ఇంకా నైట్ అనమాట. సో అదంతా కూడా నేను ఆ వర్క్ అంతా చేసేసి ఇంకా ఈవినింగ్ సిక్స్ ఆ టైంలో, సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలో నేను ఇంకా బయటకు అయితే వెళ్ళేసి వచ్చాను అనమాట. ఇది వచ్చేసి పిండి అనమాట, బియ్యం పిండి అండి. సో నేనైతే సడన్గా కూడా అనుకున్నాను అనమాట. సో మీతో కూడా అసలు ఎప్పుడు కూడా నేను షేర్ చేసుకోలేదు, నాకే తెలియదు అనమాట ఇలా చేస్తానని. సో ఏంటంటే నేనైతే ఏడు శనివారాల వ్రతం చెయ్యాలనేసి అయితే మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకున్నాను అనమాట. సో మంచిగా చేస్తాను, సో నేను అనుకున్నది నా కోరిక తీర తీర్చు తండ్రి వెంకటేశ్వర స్వామి అనేసి అయితే మనసులో అనుకునేసి ఇంకా ఆయనకైతే ఇంకా ఏడు శనివారాల వ్రతం అయితే చెయ్యాలి, పూజ చెయ్యాలి అనేసి అయితే అనుకున్నాను అనమాట. సో అందుకోసమే ఇంకా నేనైతే ఇంకా ఈవినింగ్ అంటే వీడియో షూట్ చేసేద్దాం అనుకున్నాను అనమాట. ఈవినింగ్ బయటకు వెళ్ళింది కూడా సడన్గా అనుకున్నాం కదండి. సో ఇంకా వర్క్స్ అయితే ఎక్కువ ఉండడం వల్ల ఇంకా వీలైతే కాలేదనమాట. సో అందుకోసం అయితే ఇంకా పూజ కోసం అయితే ఇవన్నీ కూడా తీసుకునేసి అయితే వచ్చేసాను అనమాట. సో బియ్యం కూడా అక్కడ మిషన్ దగ్గర ఇచ్చేసాను అనమాట. సో పిండి కోసము ఇంకా వచ్చేసి ఇంకా ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం కదండి సో స్వామివారికి. సో అందుకోసం అయితే yellow colour jacket and next వచ్చేసి ఇంకా కొంచెం కూరగాయలు అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వైట్ అంటే మనం ముడుపు కడతాం కదండి, సో స్వామివారికి ఆ ముడుపు కట్టడానికి ఇంకా ఆ వైట్ క్లాతే కావాలన్నమాట. సో ఇంకా వైట్ క్లాత్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా దేవుడికి కావాల్సినవన్నీ కూడా కొనుక్కొనేసి అయితే వచ్చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి తులసిమాల అండ్ కొబ్బరికాయ ఇవన్నీ కూడా నేను మార్నింగ్ తీసుకొస్తాను అనేసి అయితే మా ఆయన చెప్పారనమాట. అంటే మార్నింగ్ అయితే ఫ్రెష్గా ఉంటాయి కదండి తులసిమాల అన్నీ, సో అందుకోసం అనమాట. ఇంకా నైట్ అయితే ఇంకా ఇవన్నీ కూడా తెచ్చుకున్నాం అనమాట. సో ఇదండి, నేనైతే నా ఫ్యామిలీ బాగుండాలి, సో నా ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, ఎటువంటి అంటే ఆటంకాలు ఉండకూడదు, ఏదైనా చేసే పనిలో మనం అనుకున్నవి మంచిగా జరగాలి, సో నా ఫ్యామిలీ బాగుండాలి మెయిన్ అనేసి అయితే నేనైతే ఈ పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఆ దేవుడితో పాటు మీరు కూడా అందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. సో ఇదన్నమాట. సో సడన్గా అనుకున్నాను, సో నా కుటుంబం కోసం ఎంత రిస్క్ అయినా చేస్తానండి. సో ప్రతి ఒక్క లేడీస్ కూడా ఇలాగే అనుకుంటారనమాట. సో ఫ్యామిలీ కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడతారనమాట. సో ఇంకా నేను కూడా అలాగే అనుకునేసి అయితే ఇంకా అంత కష్టమేమి ఉండదండి. సో మనం దేవుడికి చేయడంలో నాకైతే నిజంగా ఇంతకు ముందు వీడియోస్లో కూడా చాలా చాలాసార్లు చెప్పాను అనమాట. సో ఏంటంటే పూజ చేసుకోవడం అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకోసమే ఇంకా ఇక్కడ కూడా చెప్తున్నాను. సో దేవుడి కోసం మనం చేసేటప్పుడు సో చాలా అంటే చాలా ఇష్టంగా అండ్ భక్తితో చేయాలన్నమాట. సో ఇంకా నేను అందుకోసమే ఇంకా నా ఫ్యామిలీ కోసం ఎంత కష్టమైనా ఇష్టంగా మార్చుకొని భక్తిగా ఈ పూజ చేయడానికైతే ఇంకా నేనైతే రెడీ అయిపోయాను అనమాట. సో ఇదండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవన్నీ కూడా వెజిటేబుల్స్ అన్నీ కూడా ముందువి అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. సో చాలా డేస్ అయింది వెజిటేబుల్స్ కొనేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల కొంచెం మిర్చి అవైతే కొంచెం పాడైపోయినవన్నీ కూడా తీసేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే అండి, మాకైతే చలి అయితే విపరీతంగా ఉందండి. చలి మీకు ఎలా ఉందో ఏంటో తెలియదు కానీ మాకైతే చలి చంపేస్తుంది అనమాట. సో మా మా ఆయన వాళ్ళైతే ఎలా ఉంటారో పాపం అస్సలు, ఎందుకంటే అయ్యప్ప మాల వేసిన తర్వాత అంతే నిష్ఠగా ఉండాలి కదా వాళ్ళు కూడా. సో ఇంకా మార్నింగ్ ఫోర్కి లేసి చన్నీళ్ళ స్నానం అంటే అస్సలు ఫ్రిడ్జ్లో ఐస్ ఉన్నట్టు ఉంటున్నాయండి అసలు వాటర్ అయితే, కానీ తప్పదనమాట, వాళ్ళు అలాగే చెయ్యాలి కదా. ఇంకా చలి ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే ఇంకా అలా కోట్ అయితే వేసుకున్నాను అనమాట పైన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా టమోటోస్ మిర్చీస్ అన్నీ కూడా క్లీన్ చేసేసి వేసేసుకుంటున్నాను ఇందులోకి. ఇంకా అటుపక్క రైస్ కూడా పెట్టేసాను అనమాట, రైస్ పెట్టేశాను. అండ్ పులిహోర ఉందన్నమాట, అంటే పులిహోర చేయాలి అనుకున్నాము, బట్ మధ్యాహ్నం కొంచెం చేశాను కదా, అదే కొంచెం ఉందండి, అది ఇంకా కలిపేసుకుని ఇంకా నాకు బాబుకి మాత్రమే కదండి ఇంకా తినేస్తామన్నమాట, ఇద్దరమే కదా, మా ఆయన అయితే ఇక్కడ తినరు. సో ఇంకా అందుకే రైస్ అయితే పెట్టేశాను అనమాట. సో ఇక్కడికి ఎయిట్ థర్టీ అయిందండి ఇక్కడ నైట్ టైము, ఎందుకంటే మేము వెళ్ళి బయటకు వెళ్ళేసి అంతా చేసుకొని అంతా కొనుక్కొని వచ్చేలోపు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అందుకే ఇంకా మధ్యాహ్నం ఉంది కదా కొంచెం రైస్ చేసేసి తిందాంలే అన్నట్టు ఇంకా రైస్ ఒకటే చేస్తాను అనమాట ఇప్పుడైతే. సో ఇదనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మీలో కూడా ఎవరైనా ఏడు శనివారాల వ్రతం చెయ్యాలి అండ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో నెక్స్ట్ వీడియోలో నేను వ్రతం ఎలా చేస్తాను అనేది అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. సో అందులో ఏమైనా తప్పు చేసింటే సో ఇలా చేయకూడదు అలా చెయ్యాలి అని చెప్పండి. ఆ నెక్స్ట్ ఇంకా ఎవరైనా చెయ్యాలనుకున్న వాళ్ళు మంచిగా మనసు నిండా భక్తితో సో స్టార్ట్ చేయండి. మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చాలామంది నోట నేను విన్నాను అనమాట, కోరికలు నెరవేరాయి అనేసి అయితే. సో నేను కూడా చేస్తున్నాను కాబట్టి నా కూడా నా కోరికలు కూడా నెరవేరుతాయి, ఆ ఏడుకొండల స్వామి నెరవేర్చుతాడు అనే నమ్మకంతో నేను కూడా చేస్తున్నాను అనమాట. అది కూడా నా ఫ్యామిలీ కోసం అండి. సో నెక్స్ట్ వచ్చేసి అంతా మనం చేసేది చెయ్యాలి, ఇంకా అంతా కూడా దేవుడి దయ అనమాట. సో దేవుడి పైన వదిలేయాలి, మనం చేసే పని ఖచ్చితంగా మనం చేసుకుంటూ పోతే సో ఆ దేవుడు అన్న వాళ్ళు ఇంకా దేవుడు అని ఎందుకంటారు చెప్పండి, దేవుడు అందరినీ సమానంగా చూస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరికి ఏమి ఇవ్వాలో అది తెలుసు అనమాట ఆ దేవుడికి. మనం చేసేది కూడా ఆ దేవుడికి కొంచెం చెయ్యాలి. సో ఇదనమాట నా పాలసీ ఇదండి. సో నేనైతే ఇలానే ఆలోచన చేస్తాను. ఇంక ఇక్కడైతే ఇంకా ఆకుకూరలు అన్నీ కూడా ఇంకా కడిగేసి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా అటుపక్క అయితే ఇంకా రైస్ నేను అంటే మిషన్కి అయితే ఇచ్చాను అనమాట. రైస్ క్లీన్ చేసేసి ఆ మిషన్కి ఇచ్చేసాను, వాళ్ళైతే పిండి చేసి ఇచ్చారు కాబట్టి. ఇంకా మార్నింగ్ కూడా మీతో ఎలా చేస్తాను, పూజ ఎలా చేస్తాను అండ్ పిండి దీపాలు ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఎందుకంటే ఎవరైనా చెయ్యాలి అనుకున్న వాళ్ళకైతే ఒక మంచి ఐడియా వస్తుందన్నమాట. సో అందుకోసం చెప్తున్నాను. ఇక్కడైతే ఇంక మా బాబు కోసం అయితే స్నాక్స్ తీసుకొచ్చామన్నమాట. సో అవి అయితే అడుగుతున్నాడు బాబు. సో ఆల్రెడీ ఇచ్చానమాట. ఇంకా సో ఇంకా ఇప్పుడు
సో ఇప్పుడైతే నైట్ టెన్ అయిందనమాట. సో తినేసామండి. సో తినేసి ఇంకా గ్యాస్ మొత్తం అయితే క్లీన్ చేసేసి పెట్టేశాను. సో చూసారు కదా, సో ఇంకా గ్యాస్ అయితే క్లీన్ చేసేసి కడిగేసి పెట్టేశాను అనమాట. ఇంక మార్నింగ్ పూజ అని చెప్పాను కదండి వీడియోలో. సో టుమారో పూజ ఎలా చేసుకుంటానా ఏంటా అంటే, టుమారో అంటే నేను ఈ వీడియో తీసేసి నేను ఫ్రైడే తీసాను అనమాట. ఈ వీడియో ఫ్రైడే షూట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రైడే ఈరోజు నేను వీడియో తీసిన రోజు, బట్ మీకు అప్లోడ్ చేసింది సాటర్డే అనమాట. సో సాటర్డే వీడియో సండే వస్తుందండి. సో అలాగనమాట. సో అందుకే నేను రేపు పూజ అంటున్నాను కాబట్టి సో ఫ్రైడే తీసిన వీడియో ఇది. సాటర్డే పూజ చేసుకుంటానని చెప్పాను కదండి. సో అదనమాట. సో ఫస్ట్ టైం చేస్తూ ఉన్నాను, ఎలా ఉంటుందా ఏంటో మరి ఎలా చేస్తానా ఏంటని కూడా మీతో కూడా షేర్ చేసుకుంటాను అనమాట. సో ఆ దేవుడి దయ వల్ల మంచిగా అనుకున్న అంత అనుకున్నట్టు జరిగి మంచిగా పూజ అయితే సో హ్యాపీ అండి. సో ఇంక ఇదనమాట. ఇంకా నైట్ టెన్ అయింది కాబట్టి అంత క్లీన్ చేసేసి పెట్టేసుకుని బాబు కొంచెం బాబుకి ఒకటి ఇంకా పాలైతే కాచేసాను అనమాట. సో చూసారు కదా గ్యాస్ అయితే ఎంత నీట్గా ఉంది. మార్నింగ్ వేసేసి ఓన్లీ కింద మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ చేసుకోవడమే, స్నానం చేసేసి.
ఇంకా సో ఈ రోజు అనే కాదండి, నేను అంటే పూజ ఉంది అనేసి అయితే కాదనమాట క్లీన్ చేయడము. సో ఎప్పుడు కూడా అంతేనమాట. సో నేను డైలీ అంతేనండి. సో తినిన వెంటనే నైట్ టైం మాత్రం అసలు ఏది కూడా పెట్టుకోను. సో చూసారు కదా, నీట్గా చేసేసుకుంటాను అనమాట. ఇలా ఉంటేనే నాకు కిచెన్ అయితే నచ్చుతుంది అనమాట. సో చూసారు కదా, సింక్లో కూడా అసలు ఏం లేవు, అంత క్లీన్ చేసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే ఇంకా గ్యాస్ మనం ఇక్కడ స్టవ్ పైన స్టవ్ దగ్గర ముగ్గులు అయితే వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడ ముగ్గులు వేస్తే కనపడుతుంది అనమాట, ఎందుకంటే మన స్టవ్ చాలా కలర్ఫుల్ ఉంది. సో చూస్తున్నారు కదా, సో కనపడదు. అందుకే నేనైతే ఇక్కడ చిన్నగా ఇక్కడ ఇక్కడ ముందు అయితే ఒకటి చిన్నగా అయితే అలా ముగ్గు అయితే పెట్టేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది ఇలా ముగ్గు వేసుకుంటే గ్యాస్ దగ్గర చాలా నీట్గా. సో లక్ష్మీదేవి ఉట్టి పడేలా ఉంటుందన్నమాట. సో నాకు ముగ్గులేం రావు, కానీ వచ్చిన ముగ్గు కొంచెం అలాగా వేసుకుంటూ ఉన్నాను అనమాట. సో చూసారు కదా ఎంత మంచిగా ఉంటుందో. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కూడా ఇంకోటి చిన్నగా అలాగా వేసేద్దామండి. ఎందుకంటే మార్నింగ్ పూజ కాబట్టి ఇక్కడ త్రీ అలా వేస్తున్నాను, లేకపోతే ఓన్లీ వన్ మాత్రమే ఇక్కడ గ్యాస్ దగ్గర చిన్నగా వేసుకునేదాన్ని. సో ఇదండి. మీరు కూడా ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా పూజ చేశారా? సో ఏడు శనివారాల వ్రతం చేశారా? సో చేసింటే ఒక చిన్న కామెంట్ చేయండి, చాలా అనిపిస్తుంది. యాక్చువల్గా నేను త్రీ వేద్దాం అనుకున్నాను, సో టూకే చాలా అనిపించింది అనమాట. సో ఫ్రెండ్స్ ఇదండి ఇవాంటి వీడియో. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Aishu vlogs. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు bye bye. So puja video direct puja వీడియోతో మీ ముందుకైతే వస్తాను అనమాట. ఓకే అండి, thank you so much అండి అందరికీ. సో ఇంకా వీడియో కూడా ఇంకా నేను ఎండ్ చేసేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. ప్లీజ్ అండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please do subscribe Aishu vlogs అండి. ఓకేనా, thank you so much అండి అందరికీ. Bye bye, good night.